హాయ్ అండి అందరికీ. ఇవాళ వచ్చేసి బెండకాయ ఫ్రై నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానని చూపిస్తున్నానండి. ముందుగా కొంచెం మినపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి లేవు వేసుకుంటాయి కూడా బాగుంటాయి, కానీ లేక నేను పచ్చిమిర్చి వేసాను. కారం ఎక్కువగా ఉండకూడదని రెండు అంటే రెండు వేసాను. అలాగే బెండకాయ ముక్కలను కూడా ముందు రోజు నైట్ అయితే కట్ చేసుకుని దిక్కున పెట్టేసుకుంటే ఆ నీళ్ళు తడి లేకుండా ఉండడం వల్ల జిగురైతే రాకుండా ఉంటుందండి మనకి. ఎప్పుడైనా సరే బెండకాయల్ని ఒక గంట ముందన్నా సరే కడిగేసి ఒక దిక్కున పెట్టుకుని తర్వాత అన్నా కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే కనుక ముందు రోజైనా కట్ చేసి, మనకి పొద్దున్నే క్యారేజీ కావాలి కాబట్టి ముందన్నా కట్ చేసి పక్కన పెట్టుకుంటే దాంట్లో తడి ఉండదు కాబట్టి జిగురు అన్నది లేకుండా ఉంటుంది. తడి ఉండడం వల్ల జిగురు వస్తుందండి బెండకాయకి, లేదంటే జిగురు ఎంతగా ఉండదు. అలాగే వెల్లుల్లిపాయ ముందే వేయాలి, నేను వేయడం మర్చిపోయాను, అందుకే తర్వాత వేసి కొంచెం నూనెలో బాగా వేగనిచ్చాను. తర్వాత వచ్చేసి బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కొంచెం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా చేసినట్లయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. శనగపప్పు వేయకపోవడానికి కారణం ఏంటంటే అంతగా బాగోదు, అందుకని నాకు నచ్చక, నాకు ఇష్టం ఉండదు, అందుకని నేను శనగపప్పు కూడా వేసుకోలేదు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్ పప్పుచారు అయితే ఇంకా బాగుంటుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.